నమస్తే అండి, welcome to my channel. ఈరోజు బంగాళదుంపల బజ్జీలు వేసుకోబోతున్నాం. ముందుగా 3 దుంపల్ని శుభ్రంగా కడుక్కోవాలి 1కి 3 సార్లు. తర్వాత వాటిని సన్నగా కోసుకోవాలి కత్తి పెట్టి, కొంచెం మందంగానే కోసుకోవాలి ఈ బంగాళదుంపల బజ్జీలకి. 3 దుంపల్ని సన్నగా కోసుకోవాలి, కొంచెం మందంగానే కోసుకోవాలి. పొద్దున్నే ఇడ్లీలు, అట్లు, పూరీలు తినటానికి ఇసుగు పుట్టినప్పుడు అప్పుడప్పుడు ఇలా చేసుకుని తినొచ్చు శనగపిండితో. లోపల బంగాళదుంప కొంచెం మందంగానే కోసుకోవాలి. ఆ లోపల ఉడికి బజ్జీ తింటుంటే భలే ఉండిద్ది, తినే కొద్దీ తిందామనిపించిద్ది. నేను అప్పుడప్పుడు పొద్దున్నే ఇలాగే చేసుకుని తింటాం. 3 దుంపలు కోసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని దానిలో 2 కప్పులు శనగపిండి వేసుకుని అవి ఉండలన్నీ నలిపేసుకోవాలి. దానిలో అల్లం చిన్నులపాయల పేస్ట్ కూడా వేసుకోవాలి. దానిలోనే వాము కూడా నలుపుకుని వేసుకోవాలి. అరుగుదలకి బాగా పనిచేస్తుంది. దానిలోనే సోడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. ఆ పిండికి తగినంత కారం కూడా వేసుకుని జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వాటిని మొత్తాన్ని చేత్తో ఒకసారి కలుపుకోవాలి. ఉండలేం లేకుండా కలుపుకోవాలి. ఆ పిండికి సరిపడంత నీళ్లు పోసుకుని ఒకసారి కలుపుకోవాలి. నీళ్లు ముందే ఎక్కువ ఎక్కువ పోసేసుకోకూడదు. ఆ పిండికి సరిపడా నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇంకా కొంచెం పడతాయి నీళ్ళు. అది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. అని.
అది కలుపుకుని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని నూనె పోసుకోవాలి. దానిలో నూనె కాగిందో లేదో చిన్న చుక్క వేసుకుంటే నూనె ఇంకా కాగలేదు. అది ఒకసారి కలుపుకుని నూనె కాగిన తర్వాత మనం కోసుకున్న బంగాళదుంపల ముక్కల్ని ఆ పిండిలో వేసేసి తీసి నూనెలో వేసుకోవాలి. ఆ బంగాళదుంపలు బజ్జీలని వేసుకోవాలి. అవి ఓ పక్క కాలిన తర్వాత మరో పక్కకి తిప్పుకోవాలి. వాటిని ఎర్రగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇంకొక వాయి కూడా వేసుకోవాలి. అలాగే ఆ పిండిలో బంగాళదుంపల ముక్క వేసి ఆ పిండిలో ముంచి నూనెలో వేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి ఓ పక్క కాలిన తర్వాత మరో పక్క కలుపుకుని ముందుగా ఎగించుకున్న బజ్జీలను కూడా మొత్తాన్ని వేసుకోవాలి. ఫస్ట్ వాయి, రెండో వాయి వేసేసుకుని నూనెలో ఎర్రగా వేగించుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత, ఎర్రగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి మనం అన్ని వేపుకున్న బజ్జీలని.
ఒక ప్లేట్ తీసుకుని మనం వండుకున్న బజ్జీల్ని దానిలో పెట్టుకుంటే తినటానికి రెడీ. ఆలు బజ్జీలు రెడీ. ఎంతో సింపుల్గా అయిపోయే ఆలు బజ్జీ రెడీ.